Hi friends, welcome back to Thanurao vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఎస్, నేను చాలా బాగున్నాను. రోజువారీ పనుల్లో కొన్ని చేంజెస్ చేసుకుంటే అండి మనకి శ్రమ తగ్గుతుంది, as well as money savings అవుతాయి. అలాంటి one of the best tip నేను ఇవాళ మీకు చెప్దాం అనుకుంటున్నాను. రోజువారీ బాత్రూంలో యూజ్ చేసే మగ్స్ కానీ బకెట్స్ కానీ ఇట్లా తెల్లగా గారి పట్టిపోతాయి కదండి. అలాంటప్పుడు కొంచెం వాటర్లో ఒక షాంపూ ప్యాకెట్ వేసేసి చక్కగా గిలకొట్టేసి ఒక క్లాత్తో తుడిచేసేయండి. And after that normal wash చేశారంటే ఆ తెల్ల గార శుభ్రంగా పోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. యూజువల్లీ మన పిల్లల సాక్సెస్ చాలా డర్టీగాను స్మెల్లీగాను ఉంటాయి కదండి. ఈవెన్ మనం వాషింగ్ మిషన్లో వేసినా కానీ ఆ డర్ట్ అనేది పోదు. అలాంటప్పుడు చక్కగా వాటర్ మరిగిచ్చేసి దానిలో షాంపూ వాటర్ పోసేసి ఇట్లా సాక్స్ పెట్టి కొంచెం సేపు మరిగించి చల్లారిన తర్వాత నార్మల్ వాష్ చేయండి, తెల్లగా అయిపోతాయి. రోజూ చేసే పనుల్లో ఇదొకటండి, kitchen cleaning. పొయ్యి కాడి నుంచి టైల్స్ కాడి నుంచి జిడ్డు మరకలతో ఉంటుంది. మనం రోజు క్లీన్ చేసుకుంటానే ఉంటాం. వాటికి సపరేట్గా లిక్విడ్స్ కొంటాం ఎందుకు? ఇట్లా షాంపూ వాటర్తో క్లీన్ చేసేయండి. జిడ్డు మరకలు శుభ్రంగా పోతాయి, స్మెల్ వస్తుంది అండ్ ఈవెన్ కాక్రోచెస్ కూడా రావు. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. డైలీ కిచెన్లో షింక్ క్లీనింగ్ అనేది ఒక పెద్ద తలనొప్పి అండి మనకి. సో అలాంటప్పుడు సోప్తో కాకుండా ఇట్లా షాంపూ వాటర్తో క్లీన్ చేయండి రోజు నైట్. చక్కగా శుభ్రంగా ఉంటుంది, షైనింగ్ వస్తుంది అండ్ ఆల్సో కాక్రోచెస్ కూడా రావు. కంపల్సరీ ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చి కబోర్డ్స్ క్లీనింగ్ అండి. ఈ క్లీనింగ్ కోసం ఎన్ని వీడియోస్ చూస్తామో కదా మనం. కిచెన్లో అయితే మనం వాష్ చేసే అంత వాటర్ కబోర్డ్స్ మీద పడి చాలా డర్టీగాను స్మెల్లీగాను ఉంటాయి. అలాంటప్పుడు ఈ షాంపూ వాటర్తో చక్కగా క్లీన్ చేసి వెట్ క్లాత్తో తుడిచేయండి. సో కబోర్డ్స్ ఏమీ కావు, స్మెల్లీగా ఉంటాయి అండ్ షైనింగ్ కూడా వస్తుంది. మా కబోర్డ్స్కి అయితే షాంపూ వాటరే యూస్ చేస్తాను. మరి మీ కబోర్డ్స్కి? మనం బాత్రూంలో యూస్ చేసే ట్యాప్స్ కాడి నుంచి wash basin taps, kitchen taps ఏదైనా కానీ మనం చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవాలంటే ఈ షాంపూ వాటర్తో క్లీన్ చేసేయండి. తెల్ల గారె పోతుంది అండ్ స్మెల్లీగాను ఉంటుంది. ఈ టిప్ కంపల్సరీ ట్రై చేయండి. యూజువల్లీ మనం టైల్స్ అయినా పొయ్యి అయినా బూజ్ అయినా చక్కగా శుభ్రం చేసుకుంటాం. బట్ స్విచెస్కి వచ్చే దగ్గరికి, అలా వాల్స్ వచ్చే దగ్గరికి, సో ఇలా షాంపూ వాటర్తో స్విచ్చెస్ అయినా వాల్స్ అయినా క్లీన్ చేసేయండి. ఎంత శుభ్రంగా ఉంటుందో కదా మన ఇల్లు. ఈ టిప్ ప్రతి ఒక్క ఇంటికి యూజ్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చి మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే వాళ్ళు ఆడుకునే టాయ్స్తో సహా మనం క్లీన్ చేసుకోవాలండి. రోజు కాకపోయినా, వారం కాకపోయినా, నెలకు ఒక్కసారైనా వాళ్ళ టాయ్స్ ఇట్లా షాంపూ వాటర్లో వేసేసి ఒక డెటాల్ వేసి చక్కగా క్లీన్ చేసేసి ఎండలో పెట్టండి. ఎంత శుభ్రంగా ఉంటాయో. అండ్ ఆల్సో పిల్లలు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు.
మనం ఫ్లోర్స్ ఎంత క్లీన్ చేసినా కానీ తర్వాత రోజుకి చాలా డర్టీగాను అయిపోతాయి అండ్ షైనింగ్ తగ్గిపోతుంది. అలాంటప్పుడు ఈ షాంపూ వాటర్తో తుడిచేసేయండి. టైల్స్ అనేవి చాలా షైనింగ్గాను ఉంటాయి, చాలా స్మెల్లీగా ఉంటుంది అండ్ ఖర్చు కూడా తక్కువ అండి. కంపల్సరీ ట్రై చేయండి. ఒక్క షాంపూ ప్యాకెట్తో ఎన్ని లాభాలో కదా. సో ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్, ఒక షేర్, ఒక కామెంట్ ఇచ్చేయండి.